nitin అభిమానులకు శుభవార్త, nitin త్వరలో తండ్రి కాబోతున్నాడు. అవును, ప్రస్తుతం ఆయన భార్య శాలిని గర్భవతి అయిన సంగతి తెలిసిందే. సెప్టెంబరులో డెలివరీ ఇచ్చారట. అందుకే సెప్టెంబర్లో nitin ఫ్యామిలీలో కొత్త సభ్యుడు రాబోతున్నాడు అనే వార్తలు వినిపిస్తున్నాయి. nitin శాలిని ప్రేమ వివాహం కోవిడ్ కంటే ముందే నిశ్చితార్థం చేసుకున్నారు. పెళ్లి విదేశాల్లోనే చేసుకోవాలనుకున్నారు. కానీ కోవిడ్ కారణంగా వివాహ ప్రణాళికలు మారిపోయాయి. చాలా సంవత్సరాల నిరీక్షణ తర్వాత వారు కరోనా వైరస్ మహమ్మారి నిబంధనలను మరియు వారి కుటుంబాలను మాత్రమే అనుసరించి సాధారణ పద్ధతిలో వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత nitin సినిమాల్లోకి వచ్చిన సంగతి తెలిసిందే. ఇక nitin భార్య శాలిని డ్యూడేట్ దగ్గర పడుతుండడంతో nitin ఈ సినిమా షూటింగ్ నుండి కొంత సమయం తీసుకున్నాడు. ప్రస్తుతం భీష్మ ఫేమ్ వెంకీ కుడుమోల దర్శకత్వంలో రాబిన్ హుడ్ అనే యాక్షన్ చిత్రాన్ని నిర్మిస్తున్నాడు. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మించనుంది. మరోవైపు తమ్ముడు సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాడు. వకీల్ సాబ్ ఫేమ్ వేణు శ్రీరామ్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం కూడా మాస్ మూవీనే. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. నెల రోజుల పాటు nitin లేకుండానే ఈ సినిమాల షూటింగ్ జరుగుతుందని అంటున్నారు.